సో ఈ రోజు మన ముందుకు వచ్చేసారు ఇంకొక గ్రాండ్ స్పీకర్ లలితా నారాయణ్ కందగల్ గారు. మేడం 2011 నుండి ధ్యాన మార్గంలో ఉన్నారు. అలాగే ధ్యాన కస్తూరి స్పిరిచువల్ మ్యాగజైన్ కి కో ఎడిటర్ గా తన బాధ్యతలు నిర్వహిస్తున్నారు. అలాగే ఇంకా స్పిరిచువల్ మ్యాగజైన్ పొలిటికల్ సైన్స్ లీడర్ గా కూడా ఉన్నారు. అలాగే meditation ప్రచారం, ధ్యాన ప్రచారం చేస్తున్నారు. అలాగే ధ్యానం ద్వారా ఎన్నో అనారోగ్య సమస్యల్ని క్లియర్ చేసుకున్నారు. Cervical disc problems and cough, cold, skin problems, కోపం, ఇంకా ఇలా ఎన్నో అనారోగ్య సమస్యల్ని తగ్గించుకున్నారు ధ్యానం ద్వారా. అలాగే patriji గారితో ఉంటూ patriji గారు చెప్పిన మార్గాన్ని అనుసరిస్తూ శాకాహారం meditation గురించి ఎంతో ధ్యాన ప్రచారము, శాకాహారం గురించి చెప్తూ సో ఇలా ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ రోజు మేడం ద్వారా మనం ధ్యానం ద్వారా ఎలా అనారోగ్య సమస్యను తగ్గించుకోవచ్చు తెలుసుకుందాము. మేడం, ఆరోగ్య మహిళా కార్యక్రమానికి grand welcome madam.
Thank you, thank you. ఈ ఆరోగ్య మహిళ ఛానల్ ద్వారా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు thanks చెప్పుకుంటూ, ఇలాంటి అద్భుతమైన మార్గంలో నడిపిస్తున్న patriji సార్కి ఒకసారి నా ద్వారా వందనం చెప్తూ, ఈ రోజు నాతో పాటు ఉన్న అందరు ఆత్మబంధులకి కూడా నా ప్రేమపూర్వక నమస్కారాలు. నా పేరు లలిత, ఆల్రెడీ చెప్పారు, లలిత కందగల్, నారాయణ కందగల్ అని. నేను కర్ణాటక నుండి, గంగావతి మా ఊరు. 2011లో నాకు ఈ ధ్యానం పరిచయం అయినప్పుడు నా మొదటి ప్రశ్న అదే, దీని ద్వారా నాకేమి లాభము అని. ఆ లలిత వగ్గా అని నాకు ధ్యానం చెప్పిన మేడం, ఆమె టీచరు, నేను లెక్చరర్, పొలిటికల్ సైన్స్ లెక్చరర్. ఒకరోజు బస్సులో వెళ్తున్నప్పుడు ఒకటే సీటుకి ఆమె కూర్చున్నది, నేను బుక్స్ చదువుతున్నా ఆ బస్సులో రోజు అప్ అండ్ డౌన్ చేసేదాన్ని నేను. నా కాలేజీకి ఇక్కడ 60 కిలోమీటర్స్ మా ఊరు నుండి ఆ ఊరికి. ఆమె ధ్యానం చెప్పినప్పుడు నాది ఫస్ట్ క్వశ్చన్ ఏమంటే, ఏమి లాభము ధ్యానం నుండి, ఏం లాభము, ఎందుకు చేయాలి మేడం, మీరు రోజు అప్ అండ్ డౌన్ చేస్తారు కదా బస్సులో కూడా ధ్యానం చేయొచ్చు అన్నారు. ఎప్పుడు అది కాఫ్ అనేది మీకు తెలుసు, మన ఆయుర్వేదంలో ఎప్పుడు ఏం చెప్తారు అంటే, ఎవరికి హెల్త్ ఇష్యూ ఉంటే ఒకటి కాఫ్, లేకుంటే వాత పిత్త కఫ, వాత ప్రకృతి పిత్త కఫ, కాఫ్ ప్రకృతి అని. నాది కాఫ్ కాబట్టి ఎన్ని కషాయాలు తాగినా ఎన్ని సిరప్స్ తాగినా దగ్గు తగ్గలేదు నాకు. జలుబు దగ్గు అంటారు కదా, ఫస్ట్ సర్ది వచ్చేది, తర్వాత దగ్గు. అప్పుడు నాకు అనిపించింది, అప్పుడు నేను యాక్చువల్లీ yoga చేసేదాన్ని. నేను పతంజలి yoga, భస్త్రిక, అనులోమ విలోమ ఇలాంటివి చేసే వల్ల ఒక 6 years చేశాను. అప్పుడు కొంచెం కాఫ్ కొంచెం తగ్గింది అంతే. ఎప్పుడు ధ్యానం మేడం చెప్పిందో సరే ఇది పట్టుకోలే, నాకు.
ఆ స్పీచ్ స్టార్ట్ చేశాను. ఎస్పెషల్లీ పత్రి సార్ మా ఇంటికి వచ్చినప్పుడు స్పీచ్ చెప్పింది ఏమంటే నో డాక్టర్ నో మెడిసిన్. నాకు ఇది చాలా నచ్చింది. నాకు ఈ ఒక మాట, అవును డాక్టర్ మనం లైఫ్ చేయొచ్చా అంటే మనకు డాక్టర్ అవసరం లేదు, మెడిసిన్ అవసరం లేదు, అలా జీవించొచ్చా, ఓకే నాకు ఇది కావాలి అనిపించింది నాకు. అలా మా ఇంటి నాకు అది వినంగానే మేడం ఇంట్లో ఎప్పుడన్నా సత్సంగాలు జరిగేది, అక్కడ వెళ్తుంటే నేను అక్కడ వచ్చిన వాళ్ళు నాకు తలనొప్పి వచ్చేది, తలనొప్పి తగ్గిపోయింది, నాకు కిడ్నీలో స్టోన్ అయిండే, నా meditation ద్వారా నా కిడ్నీ స్టోన్ తానే క్లియర్ అయింది, ఏ మెడిసిన్ తీసుకోలేదు అని ఇలా చాలా మంది వాళ్ళ హెల్త్ ఇష్యూని తగ్గించుకుంది చెప్పినప్పుడు నేను ఇంకా ఇన్స్పైర్ అయిపోయాను. సరే అయినా కానీ లోపడేమో డౌట్, కానీ ఇన్స్పైర్ అవుతున్నా ఒక ఏమో మనిషికి డౌట్, సరే చేసి చూడాలి అనేది అంతే నాకు ఎప్పుడే. కానీ మేడంతో ఒకటి అంతట్లే వాడు pyramid వచ్చి చెప్పారు, మనం ఊర్క ధ్యానం చేసే కింద pyramid వాడితే pyramid పెట్టుకొని దాని కింద క్యాప్ pyramid అలాగా హ్యాంగింగ్ pyramid పెట్టుకుంటే ఇంకా ఎనర్జీ బాగుంటుంది అని. సరే నేను తెచ్చుకున్నాను, ధ్యానం స్టార్ట్ చేశాను. మీరు నమ్మినా నమ్మకపోయినా సత్యం ఒకటే, నాకు ఎన్నో రోజుల నుండి నా ఇమ్యూనిటీ పవర్ పెరిగిన వల్ల నేను ఎన్ని ఊళ్ళు తిరిగినా, ఎన్ని నీళ్లు వాటర్ చేంజ్ అయితే వచ్చేది, వర్షంలో తడిస్తే వచ్చేది నాకు కాఫీ ఎప్పుడు ఉండేదే, ఇంకా ఎక్కువ అయ్యేది. కానీ ఇప్పుడు ఎన్ని రోజులు ఎంత టూర్ చేసినా నాకు కాఫ్ లేదు, కోల్డ్ లేదు. ఎంత హాయిగా జీవిస్తున్నానంటే ఇంకా అది మీకు ఎలా చెప్పాలో అది నేను అనుభవిస్తున్నాను ఆరోగ్యంని. ఇప్పుడు అంత ఆనందంగా ఉన్నాను, ఆరోగ్యం ఉన్నందుకు ఆనందంగా కూడా జీవిస్తున్నాను. అంతవరకు నాకు చాలా ఉంది. అది ప్రాబ్లం, అదేం బీపీ హార్ట్ ఏం ప్రాబ్లం కాదు, అయినా ఆ కాఫ్ కోల్డ్ నాకు చాలా బాధించేది. సో నేను ఇప్పుడు చాలా ఎన్నో రోజుల నుండి అది చూడలేదు. ఎప్పుడో ఒకసారి చాలా రోజుల తర్వాత ఏమో క్లీన్జింగ్ బాడీలో ఒక క్లీనింగ్ గురించి వస్తే కూడా అది ఉదయం వస్తే సాయంత్రం వరకు లేకుంటది నా బాడీలో, అంతే. అది ఎన్నో సంవత్సరాల తర్వాత, ఇప్పుడు ఎన్నో సంవత్సరాలు లేదు. ఇంకా తర్వాత నాకు అది దీనికి ఇన్స్పైర్ అయ్యి నేను ఇంటికి pyramid తెచ్చుకున్నాను. మరి నాకేమనిపించింది, నేను ఇంత ఆరోగ్యం పొందానంటే ఇది అందరికీ దొరకాలని ఇమీడియట్ గా నేను మా ఇంటి పైన, అప్పుడు మా ఇల్లు కన్స్ట్రక్షన్ నడుస్తుండే, మా ఇంటి పైన pyramid కట్టాలి అని నాకు మనసులో వచ్చింది. మా ఆయన కన్నాను, మనం ఇల్లు కట్టిస్తున్నాం కదా, pyramid కట్టేసాము. పిచ్చిదాన ఏం అవసరం, అది నీకు ఉంది కదా, ఇది హ్యాంగింగ్ pyramid పెట్టుకో చాలు అన్నారు. లేదు లేదు, నాకు దొరికిన ఆనందము ఆరోగ్యము అందరికీ దొరకాల ఈ ఆరోగ్యము అని. ఏంటంటే ఇది ఫ్రీ ఊరిక కళ్ళు మూసుకుని కూర్చుంటే మన హెల్త్ ఇష్యూస్ అవుతాయి అని. సరే అలా చేసి ఓకే కొన్ని రోజులు వద్దన్నారు. కానీ మరి సంకల్ప ధ్యానం అని చేసి pyramid వచ్చింది. ఇంకా ఎన్నో మందికి ధ్యానం చెప్పి మా pyramid 2012 మన్వంతర pyramid అని 2012 అంటే 12 years అయిపోయింది ఇప్పుడు. ఓపెనింగ్ అయింది. ఇంకా అక్కడ కూడా రోజు గ్రూప్ meditation వచ్చిన వాళ్ళకి నాకు ఎంత ఆనందము. ఒక ఆమె డిప్రెషన్ కి 4 years నుండి నిద్ర టాబ్లెట్ వాడుతుంది. ఆమెకి రోజు శ్వేత అని ఆమెకి ఒక్క అక్షరం రాయనికి రాదు, ఇల్లిటరేట్ ఆమె. సరే ధ్యానం చేసి ఎంత ఆమె చెప్తుంది, మేడం నన్ను ఒక సంవత్సరం ఒక మంత్ కి మంత్లీ 4,000 to 5,000 నేను మెడిసిన్ కి పెడుతున్నాను. కానీ ధ్యానం చేయగానే ఆమెలో ఎంత మార్పు అంటే మేడం ఒక 6 months కి ఒకటి గోల్డ్ చేంజ్ చేసుకున్నది. చేసుకుని మేడం చూడండి ఇప్పుడు మెడిసిన్ డబ్బులంతా మిగిలిపోతున్నాయి కదా, అది నేను గోల్డ్ చేంజ్ చేసుకున్నాను. సరే ఓకే ఇది కూడా, కానీ మీరు ఇంకా ఆ డబ్బుని కొంచెం కొంచెం వరకు ధ్యానంకి ఖర్చు పెట్టాలి అన్నాను. కొన్ని రోజులు ధ్యానం చేసిన తర్వాత నాకు ఒకటి ఇంకో కొత్త ప్రాబ్లమ్, ఇక్కడ disc slip C3 C4 disc slip అయింది నాకు. దాని వల్ల నాకు ఈ చెయ్యంత బాధ, ఇక్కడంత బాధ, ఇక్కడ ఈడి వరకు ఎంత నొప్పినో అది చెప్పలేను నేను. సరే నాకు ఇది ఎందుకు బాధ వస్తుంది అనేది ధ్యానంలో ఎంతో అనుకొని ఎంత చేసినా తగ్గలేదంటే ఒకసారి అది ఏం ప్రాబ్లం అని తెలుసుకుందాము అని డాక్టర్ దగ్గర వెళ్ళి చూస్తే వాడు ఇలా అనండి ఇలా అనండి అని చేసిన తర్వాత కొంచెం మీరు ఒక ఎక్స్రే తీసుకొని రండి అన్నారు. ఆ ఎక్స్రేలో తెలిసింది నాకు C3 C4 disc slip అయింది, బక్కకు వచ్చింది, అది నరంకి తాకినట్లందుకు ఆ నరం ఎక్కడెక్కడ వెళ్తే అక్కడ నొప్పి వస్తుంది అని. ఓకే ఇంతేనా సార్, సరే నేను తగ్గేసుకుంటాను ధ్యానంలో, నాకు ఇది వద్దు అని. సరే నాకు అప్పుడు ఒక బుక్, నేను అప్పుడంతా ధ్యానం నేను ఇది అంతా క్లాస్ తెలుసుకున్నాను కదా, బుక్స్ స్వాధ్యాయంలో బుక్స్ చదవడము. అప్పుడు నాకు ఒక you can heal your life book చదవాలి అనిపించింది, లూయిస్ ఎలిహే గారిది. మన ఎలాంటి ఆలోచనల ద్వారా మనకి డిసీజ్ వస్తాయి అని. నాకు డిస్క్ స్లిప్ అయింది అంటే ఏం ఆలోచనలు ఉన్నాయి దానికి, నా ఆలోచనలు చెక్ చేసుకున్నాను నేను. సరే దానికి సంబంధించిన ఆలోచన ఏమి, నాకెందుకు ఇలాంటిది జరిగింది అని. సరే ధ్యానము చేస్తున్నాను, ఎనర్జీ కరెక్ట్ అక్కడనే వెళ్తుంది, నా డిస్క్ మరి తన ప్లేస్ లో తాను కూర్చుంటుంది అని థింక్ చేశాను. మళ్ళీ దాంట్లో ఈ డిస్క్ స్లిప్ ఎందుకు జరుగుతుంది అంటే మనకు ఎప్పుడు నాకు సపోర్ట్ ఏమీ లేదు, లైఫ్ లో నా పైన ఎక్కువ ఏముంది, ప్రెషర్ ఉంది, నా ఫ్యామిలీ బర్డన్ ఉంది, నా మీద ఎక్కువ బర్డన్ ఉంది, నా వర్క్ బర్డన్ ఉంది, వర్క్ ప్రెషర్ ఉంది అని ఇలా ఫీల్ అవ్వడం ద్వారా నాకు ఎవరు సపోర్ట్ అని ఫీల్ అవ్వడం వల్ల ఇలాంటి డిసీజ్ వస్తాయని. సరే, నా థాట్ మార్చుకున్నాను. నిజాన్ని అలాంటి థాట్స్ నాలో ఉన్నాయి, థాట్ మార్చాను. మళ్ళీ రెగ్యులర్ meditation ఎక్కువ. మరి నేను ధ్యాన ప్రచారం ఇవ్వలేదు. ఒకటి నాకు ఇక్కడ ఇది ఇచ్చారు, బెల్ట్ ఇచ్చారు ఇలా కట్టుకోవడానికి నెక్కి. మరి ఏం చెప్పారంటే 1 month bed rest చెప్పారు నాకు. 1 month bed rest అంటే ఎలా తెలుసా, ఒక శవంలా బాడీ ఊరిక ఉండాలి అంతే అని. సరే, నేను ఒక్క రోజు కూడా లీవ్ పెట్టలేదు. సార్కి చెప్పాను, లేదు మెడికల్ డాక్టర్ కి, సరే నాకు మెడిసిన్, నాకు ధ్యానం మీద నమ్మిక ఉంది సార్, నేను దీన్ని క్యూర్ చేసుకుంటాను అని. వాళ్ళు ఫిజియోథెరపీ చేస్తా ఉన్నారు. కానీ సరే నేను లీవ్ పెట్టలేదు. గాడి డ్రైవింగ్ చేయకూడదు అన్నారు, నేను డ్రైవింగ్ మానేయలేదు. కాలేజ్కి లీవ్ పెట్టాలన్నారు, పెట్టలేదు. మరి ఏది ఇడవలేదు. నేను ధ్యానం చేశాను, నా థాట్స్ మార్చుకున్నాను, నేను ఆ డిస్క్ స్లిప్ నుండి బయటికి వచ్చాను. 3-4 years అయింది ఇప్పుడు, చాలా హెల్తీగా ఉన్నాను, నో మెడిసిన్ నో డాక్టర్. అది అయిన తర్వాత కొన్ని రోజులకి నాకు ఒకటి స్కిన్ ప్రాబ్లం వచ్చింది. దానికి ఏమంటారంటే స్కిన్ అలర్జీ. అది ఎప్పుడు హిచ్చింగ్ ఉండేది, స్కిన్ అలర్జీ అంటారు. ఆ ప్రాబ్లము నా అమ్మాయికి తెలిసింది. అమ్మ నువ్వు ఎప్పుడు ఇలా స్కిన్ ఇలా అనుకుంటున్నావు, ఏమో ప్రాబ్లం ఉంది చూడు అంటాని. సరే అది ఈ ప్రాబ్లమా, నన్ను నేను సెల్ఫ్ లవ్ చేసుకునడం వల్ల మరి నా స్కిన్ కి ప్రేమతో మాట్లాడడం, మరి meditation చేయడం, ఇంతే మిరాకలస్ రిజల్ట్. దాని నుండి కూడా నేను బయటికి వచ్చాను. ఇంక కోవిడ్ టైంలో కూడా నాకు ఒక సర్టిఫికేట్ కావాలంటే నేను కోవిడ్ వ్యాక్సిన్ తీసుకోలేదు. సర్టిఫికేట్ కావాలంటే నేను ఒకటే అనుకున్నాను, నాకు వ్యాక్సిన్ అవసరం లేదు, కానీ వ్యాక్సిన్ వేసుకున్నారని కాలేజ్లో నీకు సర్టిఫికేట్ ఇస్తే మాత్రమే మీకు డ్యూటీ చేయడానికి అలవిస్తాము అన్నారు. సరే కదా, నేను సర్టిఫికేట్ తెచ్చిస్తాను కానీ వ్యాక్సిన్ మాత్రం తీసుకోను అని అనుకొని, అక్కడ నా స్టూడెంట్సే ఉన్నారు దీంట్లో హాస్పిటల్లో నా స్టూడెంట్స్ ఉన్నారు. సరే నేను అక్కడ రిజిస్టర్ చేసి సర్టిఫికేట్ ఓకే కోవిడ్ వ్యాక్సినేషన్ అయ్యింది అని ఒక సర్టిఫికేట్ ఇచ్చారు. ఓకే thank you, నాకు వ్యాక్సిన్ వద్దు అని. సరే మేడం అన్నారు. వచ్చి మా ప్రిన్సిపాల్ కి నేను ఇచ్చాను, వ్యాక్సినేషన్ చేసుకోలేదు. ఇలా నాకు ఇలా ఇన్స్పిరేషన్ అవార్డు వల్ల మా pyramid లో కూడా అందరికీ నేను ఎన్నో క్లాసులు చెప్పడం, ఇక్కడ లేడీస్ క్లబ్, స్త్రీ శక్తి సంఘాలు, మరి స్కూల్స్, కాలేజెస్, హాస్టల్స్, అక్కడంతా చాలా క్లాస్ కు వెళ్ళడం, నా ఎక్స్పీరియన్స్ చెప్పడము చాలా నాకు ఆనందం ఉంది. ఇంకా మా pyramid కి రోజు వచ్చేట ఆమెకి థైరాయిడ్ ప్రాబ్లం, ఆమెకి మరి బీపీ, హై బీపీ అంట ఆమెకి. ఆ థైరాయిడ్ వల్ల ఆమె ఎక్కువ వర్క్ చేయడం లేదు, ఇంట్లో కొంచెం పని చేసేది, మళ్ళీ టైర్డ్ అయ్యి పండుకునేది, మళ్ళీ లేచేది వర్క్ అలాంటి ఆమె డైలీ 100 mg tablet తీసుకుంటుండేనంట ఆ థైరాయిడ్ కి. సరే, ఆమెలో మార్పు వచ్చింది. ఆమె శ్రీదేవి అని ఆమె పేరు. రోజు ఆమె 100 mg నుండి 50 mgకి, 50 mg నుండి 25 mg చేసి డే బై డే చేసి మా ఇది మెడిసిన్ ఆపేసింది. ఇంకా చెప్పింది నాకు, మేడం నేను మెడిసిన్ ఆపేసాను నేను అంటాను. వెరీ గుడ్ అన్నా నేను. అవసరం లేదు మేడం మెడిసిన్, మనలోనే ఇమ్యూనిటీ పవర్ అంత ఉంది, మనలో శక్తి ఉంది. ఇవి కొన్ని కారణాల వల్ల వచ్చేసి ఉంటాయి, మన థాట్స్ పోతాయి కదా, మన మాటలు మన ఆలోచనలు మారిపోయిన వల్ల మనం రోగాలు కూడా ఉంటలేవు, మన కర్మ కూడా తీరిపోతుంది ధ్యానం చేయడం వల్ల అని ఇలా అందరికీ చెప్తూ చెప్తూ ఒకరి కాదు ఎన్నో రకాల హెల్త్ ఇష్యూస్. ఇంకొక హెల్త్ ఇష్యూస్ మీకు చెప్తాను. ఒకరు చెన్నమ్మ పురదని ఉంది మా ఇంటి నుండి వాకేబుల్, ఒక 2 minutes walks అంతే. ఆమెకి ధ్యానంకి వచ్చిన తర్వాత బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చేసింది. అక్కడ ఒక చిన్న గడ్డలాగా ఉన్నది ఒక బ్రెస్ట్ లో, తన బ్రెస్ట్ లో, ఆమె బ్రెస్ట్ లో అది పెద్దగా అయ్యి 4th లెవెల్కి వచ్చింది అది. ఆమెది రిపోర్ట్ కూడా నా దగ్గర పెట్టుకున్నా నేను అందరికి చూపేయడానికి, ఎందుకంటే నాలాగానే ఉంటారు కదా కొంతమంది, నమ్మరు కదా వాళ్ళ గురించి అని. సరే పెట్టుకున్నాను. ఆమెకి 4th level breast cancer. Doctor ఒకటే మాట అన్నారు, అమ్మ తల్లి నీకు ఉన్న క్యాన్సర్ కి నీవు 24 hours లో నువ్వు వెళ్ళిపోతావు, అది క్యాన్సర్ గడ్డ ఎంత పెద్దగా ఉందంటే ఎనీ టైం అది బ్రాస్ట్ అయినంటే ఆ సెల్స్ అంతా నీ బాడీలో స్ప్రెడ్ అయిపోతావి, ఇంకెవరు ఉంచలేరు అంట, నీకు ఇమీడియట్ ఆపరేషన్ చేయాలి అన్నారు. సరే అని ఆమె అనుకున్నామే, ఓకే అనుకున్నామే. ఇంకేమి ఆపరేషన్ కి ఆమె బెడ్ మీద పండు పెడితే తనకు వచ్చిందంట, నువ్వు ఇంత ధ్యానం చేసినా నీకేమి ఇప్పుడు నువ్వు ఆపరేషన్కి వెళ్తున్నావు, డాక్టర్లు నీకు ఆ బ్రెస్ట్ అంతా క్యాన్సర్ తీసేస్తారు, నీవు ధ్యానం నుండి నీవేమి యూస్ తీసుకున్నట్లు అని. ఆమె ఇమీడియట్ గా, సార్ నాకు ఒకటి అర్జెంట్, నేను దేవస్థానానికి వెళ్ళాలి, ఇక్కడ ఒక స్వామి వారి మఠం ఉంది, చెన్నబసవ స్వామి మఠం, వెళ్ళాలి అన్నదంట. సరే ఒక క్యాన్సర్ పేషెంట్ లాస్ట్ కి ఆ పెద్ద ఆపరేషన్, ఆమె ఇంత అడుగుతుంది, ఒక్కసారి చూసి వస్తా అంటుంది, వెళ్ళి రమ్మా అని ఇడిచారు. అంతే ఆమె అక్కడి నుండి హాస్పిటల్ నుండి బయటికి వచ్చిన ఆమె మళ్ళీ హాస్పిటల్కి నేను వెళ్ళను, నేను ధ్యానం చేసి దాన్ని క్యూర్ చేసుకుంటానని ఇంట్లో అవర్స్ అవర్స్ చాలా ధ్యానం చేసి ఆ 4th level cancer ని కూడా తాను క్యూర్ చేసుకున్నది. అది విన్న మీకైతే నేను ఇంత ఇన్స్పైర్, అంటే మనలో ఇంత శక్తి ఉందా, మరి నేను దాన్ని అందుకే నాకు ఈ ఇన్స్పైర్ తోటనే నేను సర్వైకల్ డిస్క్ కి ఏ ట్రీట్మెంట్ వద్దు, నేను క్యూర్ చేసుకుంటాను నేను పట్టు పట్టాను. అందుకే వేమన గారు చెప్తారు కదా, పట్టు పట్టరాదు, పట్టు విడవరాదు, పట్టు విడవడం వల్ల, పట్టు విడవకన్నా పడి చచ్చుట మేలు విశ్వదాభిరామ వినుర వేమాని. అలా మన హెల్త్ ఇష్యూని, ఎలాంటి హెల్త్ ఇష్యూ అయినా మనము ధ్యానం ద్వారా, మరి ధ్యానం నుండి వచ్చే జ్ఞానం ద్వారా మనం తగ్గించుకోవచ్చు. మన ఆలోచనల ద్వారా, మా ఆలోచనలు మార్చుకోనిటి ద్వారా ఎన్నో హెల్త్ ఇష్యూస్. అలా నాకు మా అమ్మాయి నవ్యశ్రీ కందగలని ఉంది. ఆమెకి ఎప్పుడూ అలర్జీ, ఎలాంటి అలర్జీ అంటే ఎప్పుడు ఉదయం లేవగానే పక్షి అని ఒక 100 సార్లు అనేది ఆమె. ఆమె ఎప్పుడు ముక్కులో నీళ్లు కారి టవెల్ అన్ని తడిపిపోతుండే, 2-3 టవెల్స్ అది ఉదయం. కానీ ఎప్పుడు ధ్యానం మొదలు పెట్టిందో దాని గురించి మేము ఏంటి మెడిసిన్ వాడామంటే హోమియోపతి మెడిసిన్ వాడాము, అలోపతి వాడాము, మరి ముద్ర చేసేది ఇలా పృథ్వీ ముద్ర, ఆ ముద్ర, ఈ ముద్ర అని చేసే, అది చేసినప్పుడు కొద్దిగా తగ్గేది ముద్ర పెట్టుకున్నప్పుడు, కానీ తర్వాత మళ్ళీ వచ్చేది. ఎప్పుడు ధ్యానం చేసిందో ఆమెకు ఒకప్పుడు అలర్జీ ఉండే అనేది కూడా ఇప్పుడు నొప్పి లేదు. అంతే కంప్లీట్ గా అదేమంటారు రూట్ కాజ్ కంప్లీట్ గా రూట్ సమేత వెళ్ళిపోతుంది. ఇలా మేము అందుకే ఆరోగ్యమే మహాభాగ్యము, హెల్త్ is wealth. అందుకే ధ్యానం చేయండి. ధ్యానం వల్ల మనము ఎంతో హెల్త్ ఇష్యూ నుండి బయటికి వస్తాము. నాకు ఇది ఇన్స్పైర్, నా అమ్మాయి బాగైందంటే అందరికీ ఇది ఇలానే ఆవాలని ఎప్పుడు ధ్యానం చెప్తానే ఉంటాను మా కాలేజ్ లో రోజు మా స్టూడెంట్స్ కి. ఇంకా మెయిన్ రోజు వాళ్ళకి ధ్యానం చేసిన తర్వాతనే నేను క్లాస్ మొదలు పెట్టేది. ఇంకొకటి చెప్తాను, నాకు ఇంకొక పెద్ద డిసీజ్ ఉండేది నాకు, మీరు అదన్ని డిసిజన్ ఒప్పుకుంటారో లేదో తెలియదు. నా ప్రకారము ఈ రోగాల కింద పెద్ద రోగము అంటే కోపం. నాకు ఈ ఇంకా క్యాన్సర్ కానీ, జలుబు దగ్గు కానీ, డిస్క్ సర్వైకల్ డిస్క్ కి బయట నీకు ఏముంది, మెడిసిన్స్ ఉన్నాయి, వాడుకోవచ్చు, మెడిసిన్ ద్వారా తగ్గించుకోవచ్చు. కానీ నాకున్న ఇంకో రోగం, స్పెషల్ రోగం కోపంకి ఎక్కడ మెడిసిన్ లేదు. అని ఏ మెడికల్ షాప్ లో అడిగినా కోపంకి మెడిసిన్ లేదంటారు. నాకేమైనా కోపంకి మెడిసిన్ దొరికితే మోస్ట్లీ నేను meditation ఇంత చేస్తా లేకుంటే. ఎందుకంటే ఎప్పుడూ నేను చాలా కోపిష్ఠురాలిని. మా స్టూడెంట్స్ కి, మా పిల్లలకి ఇంట్లో కూడా చాలా కోపము. మీకు తెలియదు, కోపం ద్వారా బయటి వాళ్ళకి మన మీనే చాలా సైడ్ ఎఫెక్ట్ అవుతుంది. అది యాక్చువల్లీ నాకు అది తగ్గించుకోవాలని చాలా ఉండేది, చాలా చాలా వరకు లోపల ఉంది కోపం తగ్గాలని, కానీ అవ్వట్లేదు. ఎలా చేయాలి, ఏం చేయాలి దాని గురించి నాకు తెలియదు. ఎప్పుడు ఒక బుద్ధుడి మాట విన్నాను నేను స్పీచ్ లో, ఏమంటే బుద్ధుడు గారికి ఒక స్టూడెంట్, ఒక చిన్న అబ్బాయి వెళ్ళి అడుగుతాడంట, మీరు ఇంత ధ్యానం చేశారు కదా, మీరేం పొందారు దీని నుండి లాభాలు అంటే, నేను ఏమి పొందలేదు, కోల్పోయాను. అవునా, ఏం కోల్పోయారు అంటే కోపము, ద్వేషము, అహంకారము. ఓహో, అట్లంటే కోపము తగ్గించుకోవడానికి ఒక మార్గం ఉంది, అది ధ్యానం మాత్రమే. సరే నేను ట్రై చేయాలని చేశాను, ఎంతో కోపం తగ్గింది. ఇప్పుడు కోపం నటిస్తాను, కోపం మొదలు కోపము అంతేకాదు ద్వేషము అంటే ఒకరి పైన నాకు కోపం వచ్చిందంటే అది కంటిన్యూ చేసేదాన్ని. ఇప్పుడు కాదు, అది నేను కోపం నుండి చాలా త్వరగా బయటికి వస్తాను, ఆ కోపంది ఎఫెక్ట్ నా మీద అవ్వదు. ఇలా నేను చాలా ఆనందంగా జీవిస్తున్నాను. అందరికీ నాది ఒకటే సందేశం, ఆరోగ్యంగా జీవించాలి, నో డాక్టర్ నో మెడిసిన్ గా అంటే ధ్యానం ఒకటే, ధ్యానం ఒకటే మార్గము. వేరేది మనం ఏమి మెడిసిన్ తీసుకున్నా అది జస్ట్ తాత్కాలికం, అంటే ఏమంటారు మీరు, క్షణికము. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఆ డిసీజ్ మనకి రిపీట్ రావచ్చు. కానీ ధ్యానంలో అలా లేకుంటుంది. మన ఆలోచన అన్ని మారుతుంది. ఇక్కడ ఎన్నో డిప్రెషన్ పేషెంట్ నా దగ్గర మా pyramid కి వచ్చిన వాళ్ళు డిప్రెషన్ వాళ్ళు యాక్చువల్లీ మెంటల్ హాస్పిటల్ సైకాట్రిస్ట్ దగ్గర వెళ్ళాలనుకున్నారు, కానీ అవసరం లేదు మేడం, మీరు రోజు meditation చేయండి, దీని నుండి బయటకు వస్తారు. డిప్రెషన్ అంటే ఎప్పుడు సుసైడ్ థాట్స్ వచ్చేది, ఉండరాదు ఇంకా అని. అలాంటి వాళ్ళు కూడా ధ్యానం ద్వారా మా pyramid లో ఎన్ని యాక్చువల్లీ ఒకప్పుడు నేను కూడా డిప్రెషన్కి వెళ్ళాను రియల్లీ చెప్పాలంటే, ఇంకా ఉండకూడదు అని. అలాంటి ఆమె కూడా నేను ఓన్లీ త్రూ meditation, నో యాదే మెడిసిన్ లేదు, ఏది డాక్టర్ లేకుండా కానీ నేను క్యూర్ అయ్యాను. సో అందరికీ నాది ఒకటే సజెషన్, ప్లీజ్ meditation, హ్యాపీగా లైఫ్ చేయొచ్చు, అంతే, హ్యాపీగా ఉండొచ్చు. అందుకే meditation అంటే నాకు చాలా ఇష్టము. అందుకే నేను ఎప్పుడు meditation చెప్తూ, meditation చేస్తూ, సత్సంగంలో ఉంటూ, మా ఇంట్లో కూడా ఎన్నో క్లాసులు జరుపుతూ, బయట కూడా ఎన్నో క్లాసులు జరుపుతూనే నా ధ్యాన ప్రయాణం సాగిస్తున్నాను. ఎప్పుడు నా శ్వాస ఉండే వరకు నేను అందరికి చెప్పేది, పత్రిసారి ఎలా చెప్పారో ధ్యానం చేయండి. ఇంకోటంటే నేను బై బర్త్ వెజిటేరియనే కాబట్టి అయినా సరే ఎప్పుడు సార్ చెప్పినందుకు మన ఎన్నో హెల్త్ ఇష్యూస్ కి, ఎన్నో మెంటల్ ఇష్యూస్, హెల్త్ ఇష్యూస్ కి మెయిన్ రీజన్ అంటే నాన్ వెజ్ తినడము. అది నేను ఓపెన్ గా ఇంత మొదలు ధైర్యం లేదు నాకు. ఎప్పుడు ధ్యానం చేసిన ద్వారా నాకు ధైర్యం కూడా ఎంత పెరిగిందంటే, ఎక్కడైనా సరే ఓపెన్ గా చెప్తావు, నాన్ వెజ్ మానేయండి, అది మన ఆహారం కాదు. ఎప్పుడు నాన్ వెజ్ మానేసి ధ్యానం చేస్తారో ఎలాంటి హెల్త్ ఇష్యూ నుండి కూడా మనం బయటికి రావచ్చు. అందుకే అందరికి ఇదే రిక్వెస్ట్ చేస్తూ మేడం ఇప్పుడు వస్తుందా వీడియో నాది?
వీడియో అయితే రావట్లేదు, బట్ ఆడియో వచ్చింది.
వీడియో వస్తుందా?
It's okay.
Okay okay, sorry. ఇంత ఏమైంది నాకు ఎప్పుడు ఇది ఏమి నాకు తెలియదు మేడం, ప్రాబ్లం యాక్చువల్లీ ఎప్పుడు ఇలా జరగలేదు. Okay, it's okay.
That's net. Okay. Thank you ma'am. It's wonderful session today. చాలా అంటే breast cancer దగ్గర నుంచి అంటే మీరు డిస్క్ స్లిప్ అయింది అన్ని అలాంటి అంటే వితౌట్ ఆపరేషన్ ఎంతో చక్కగా ధ్యానం నమ్మారు.
Okay okay
ధ్యానాన్ని నమ్మి నేను ధ్యానం ద్వారానే తగ్గించుకుంటానని చెప్పి సో చక్కని వర్డ్ చెప్పారు. పట్టు పట్టరాదు, పట్టు విడిచరాదు, పట్టి విడిచనేల పడి చచ్చుట మేలు అని చెప్పి విశ్వదాభిరామ వినురవేమ. ఏదైనా ఒక పని చేస్తాము అంటే దాన్ని అనుకున్నాము, సెల్ఫ్ కమిట్మెంట్ ఉంది అంటే చెయ్యాల్సిందే ఖచ్చితంగా. ఎన్ని అడ్డంకులున్నా కూడా ఎస్ నేను చేస్తాను, నేను ధ్యానం ద్వారా తగ్గించుకుంటాను, అలా ఒక సంకల్పంతో ముందుకు వెళ్ళి మీకున్న అనారోగ్య సమస్యలు తగ్గించుకొని మీరు ఒక ఇన్స్పిరేషన్ గా ఇప్పుడు ఎంతో మంది కొత్త వాళ్ళందరికీ ఉన్నారు మేడం. Thank you, wonderful. చూసారు కదండి, ఎంతో చక్కగా మనం ధ్యానం ద్వారానే తగ్గించుకోవచ్చు. మనకు చిన్న జలుబు వస్తే, చిన్న కాఫ్ చేస్తే, లేకపోతే ఇంకేదైనా చిన్న చిన్నవి అయితే స్టమక్ పెయిన్ అయితే మనం వెళ్ళిపోతూ ఉంటాం హాస్పిటల్కి. చిన్న చిన్న విషయాలకి ఒక టాబ్లెట్ వేస్తే మనకి తగ్గినట్టుగా అనిపిస్తుంది ఆ క్షణానికి, కానీ ఆ టాబ్లెట్ వల్ల మనకి సైడ్ ఇన్ఫెక్షన్ వచ్చి ఒకదాని నుంచి ఇంకొక రోగం, ఇంకొక అనారోగ్య సమస్య వస్తుంది. కడుపు నొప్పికేస్తే కాలు నొప్పి, కాలు నొప్పికేస్తే మెడ నొప్పి, ఇలా ఒకదానికొకటి లింక్ ఉంటూనే ఉంటుంది మన శరీర భాగంలో. సో కాబట్టి ప్లీజ్ అవాయిడ్ టాబ్లెట్స్. మాక్సిమం కూడా అసలు ఇంగ్లీష్ టాబ్లెట్స్ అనేవి వేయొద్దు, అది అవాయిడ్ చేయండి. ధ్యానం చేస్తూ ఉండండి, శాకాహారాన్ని మాత్రమే పాటిస్తుండండి. Thank you so much. మేడంతో మాట్లాడాలనుకున్న వాళ్ళు ప్లీజ్ స్టే చేయండి జూమ్ సెషన్లో. రేపటి ఇంకొక గ్రాండ్ స్పీకర్తో, అంటే మేడం మనకి రేపు న్యూట్రిషన్ స్పెషలిస్ట్ రాబోతున్నారు. ఎలాంటి ఫుడ్ తినాలి, ఎలాంటి సమస్యలకి ఎలాంటి ఫుడ్ తినాలి ఏంటి అన్నది చెప్పబోతున్నారు. సో రేపటి మరొక కార్యక్రమంలో ఇంకొక కార్యక్రమంలో కలుద్దాము. మేడం యాక్చువల్లీ కన్నడ, కానీ తెలుగు చాలా చక్కగా చెప్పారు తెలుగులో క్లాస్ ఈరోజు. మేడం జనరల్ గా కన్నడ అనమాట, కానీ తెలుగులో ఇంత అద్భుతంగా మనం ముందుకు తీసుకొచ్చి చెప్పారు. Thank you ma'am, thank you so much. So రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం.
okay okay.
Thank you all.